Praise lord. ఈ దినమున దేవునిచ్చిన సమయాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటూ ఈనాటి అంశాన్ని మనం చూసుకున్నట్లయితే, దూషించు వారిని, మిమ్మును దూషించు వారిని క్షమించుడి. మార్కు రాసిన సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనము ఇరవై ఆరవ వచనాన్ని చూసుకున్నట్లయితే, మీకు ఒకని మీద విరోధమేమైనా కలిగిన ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడల్లా వారిని క్షమించుడి. మీరు ఎప్పుడు నిలవబడి ప్రార్థన చేసినప్పుడల్లా కూడా వారిని క్షమించుడి. అప్పుడు పరలోకమందు మీ తండ్రి మిమ్ములను క్షమించును. మీరు ఇతరులను క్షమించినప్పుడు మన దేవుడు మనల్ని క్షమించే దేవుడై ఉంటున్నాడు. కనుక క్షమాగుణాన్ని కలిగి ఉండాలి. క్షమాపణ అనున్నది రెండు రీతులుగా ఉంటున్నది. ఒకటి, మనము దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు చేసినప్పుడు, సత్యమునకు వ్యతిరేకముగా మనము పాపములు చేసినప్పుడు దాని గూర్చి పశ్చాత్తాపడి, పాపము చేసినప్పుడు దాని గురించి పశ్చాత్తాపడాలి. దేవుని సన్నిధిలో క్షమించమని దేవుణ్ణి వేడుకోవాలి. దేవునిని వేడుకొనుడి. అలా వేడుకోవడంలో చాలా మంది విఫలమైతూ ఉంటారు. చాలా మంది అంటూ ఉంటారు, దేవునికి లోబడరు. అనేక రీతులుగా ఇష్టారాజ్యంగా జరుగుతూ ఉంటున్నది. కనుకనే అలాంటి వాళ్ళు క్షమించే గుణాన్ని కలిగి ఉండాలి. పదే పదే మనము తప్పులు చేస్తూ అందులోనే పడుతూ ఇతరులంటే సహించక ఎన్నో మార్గాలు తప్పిపోతూ ఉంటారు. దేవుని ఎడల మనము సేవ చేస్తున్నటువంటి వారిని క్షమాగుణాన్ని కలిగి ఉండాలి. క్షమించే గుణాన్ని కలిగి ఉన్నప్పుడే నిన్ను దేవుడు ఏర్పాటు చేసుకునే దేవుడై ఉంటున్నాడు. కనుకనే నిన్ను నీ హృదయాన్ని పరిశీలించే దేవుడు కనుక నీ హృదయ అంతరంగములో ఏమై ఉంటున్నావో వాటిని సరిచేసుకొనుము.
కనుక దేవుడు మాట్లాడుతున్నాడు, అనేక మంది యొక్క జీవితములను చూడగా, అనేక మంది జీవితాలను చూడగా అనేకులు దేవుని కార్యములకు వ్యతిరేకముగా సత్యమును అడ్డగించి అడ్డగించు వారు కలరు. దేవునికి నిజమైనటువంటి కార్యాలు, ఆయనకు చేయవలసినటువంటి పనులు చేస్తూ ఉన్నా వాటిని అడ్డగించే వ్యక్తులు చాలా మంది ఉంటున్నారు. బయట చూసినా, బయట ప్రపంచంలో చూసినా అనేకులు ఒకరినొకరు క్షమించుకోలేక పడిపోతూ పాపంలో దేవుణ్ణి వ్యతిరేకిస్తూ అనేకమైనటువంటి శోధనలేకి నెట్టి పడేస్తూ ఉంటున్నారు. చాలా మంది మనుషులు చనిపోయినా పర్వాలేదన్న రీతిలో సత్యాన్ని అసత్యంగా మారుస్తూ ఉంటున్నారు. ఈ రోజులో కోర్టులో జరిగేది కూడా అదే, సత్యాన్ని అసత్యంగా మారుస్తూ కోర్టు కేసులను గెలుస్తూ ధనాన్ని హెచ్చిస్తూ దేవుని లోబడక వ్యతిరేకమైనటువంటి పనులు చేస్తూ ఉంటున్నారు. కనుకనే ఇచ్చిన మాటను ఇచ్చినట్టు నెరవేర్చు వారిని లోపముతోటి అనేక మంది ఈ మధ్య యవ్వన బిడ్డలు ఎంతో మంది పోరాడినారు. చాలా బాధ వేసింది. నిజమే, వారి అవసరత కొరకు, వారి యొక్క జీవనోపాధి కొరకు ఎన్నో రీతులుగా శ్రమించినారు. ఎన్నో రీతులుగా యవ్వన బిడ్డలు ప్రతి దాంట్లో పాల్గొంటూ ఉంటారు. కానీ ఇచ్చిన మాటలను తీసివేస్తూ వ్యతిరేకంగా చేస్తూ ఉంటారు. నిజం ఎక్కడ మాట తప్పుతూ ఉంటారు. అదే దేవుడి విషయంలో కూడా మన కార్యాలు జరిగినప్పుడు, మనకు మంచి జరిగినప్పుడు దేవుణ్ణి మెచ్చుకుంటూ ఉంటాం. కానీ కొంచెము వ్యతిరేకత, బాధ కలిగినప్పుడు అనేక విధములుగా దూరం అయిపోతూ ఉంటాం. నాకేనా ఈ కష్టము, నాకేనా ఈ బాధలు, నేనే పడాల్సి వస్తుంది అని అనేక రీతులుగా బాధపడుతూ ఉంటాం. నిజమే, ఈ లోక రీతి అలా ఉంటున్నది. ఇది సాతాను ఎన్నో రీతులుగా మనుషుల్ని వెనక్కి లాగుతూ ఉంటున్నది.
చాలా విషయాలలో బాధలు పడుతూ ఉంటాం. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రీతిగా వారి యొక్క బాధలను విన్నవించుకున్నప్పటికీ గవర్నమెంట్ వారిని పట్టించుకోవడం లేదు. తప్పకుండా పట్టించుకున్న వారికి నీతి న్యాయము జరగాలని కోరుకుంటూ ఉంటున్నాం. ఎందుకంటే ఏ బిడ్డలైనా ఒకటే కనుక యోబు రాసిన గ్రంథము ముప్పై మూడు ఇరవై ఏడవ వచనంలో ఒక మాట మనం చూసుకున్నట్లయితే, యథార్థమైన దానిని వ్యత్యాసపరిచి, యథార్థమైనటువంటి దానిని వ్యత్యాసపరిచి పాపము చేయువారు ఈ లోకంలో ఉన్నారు. మాటిచ్చి మాట తప్పేవారు, యథార్థంగా మాట్లాడితే దాన్ని మరి తీసివేసి వ్యత్యాసంగా దాన్ని మలచి పాపము చేయువారు కూడా ఉన్నారు. ఎంతో మందిని మనం చూస్తూ ఉంటాం, మన దగ్గర వాళ్ళను కూడా మనం చూస్తూ ఉంటాం. నిజమెక్కడ? ఈ లోకములో దేవుడు ఎన్నో రీతులైనటువంటి ఎన్నో రకాలైనటువంటి మనసులను మనస్తత్వాలను చూస్తూనే ఉంటున్నాడు. కానీ ఒక్కరు కూడా మార్పు లేదు. నిజమే, ప్రతి విషయములో నలగా కొడుతూనే ఉన్నారు యవ్వన బిడ్డలు. వాళ్ళ చదువు, వారు వారు ఏ రీతిగా వచ్చినారు, ఎన్ని రీతులుగా బాధలు పడుతూ ఉంటారు అది గమనించరు. వారికి పెద్దవారికి స్వేచ్ఛ కావాలి. దాన్ని ఉన్నది ఉన్నట్టు నెరవేర్చినచో అది న్యాయముగా పద్ధతిగా ఉండును. కానీ దాన్ని అసత్యముగా మార్చి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు కల్పించి పరిస్థితులను మార్చడము చాలా అలవాటు పరంగా మారిపోతూ ఉంటున్నది లోకంలో. కొందరైతే సత్యమును అమ్మివేస్తూ సత్యాన్ని చెప్పినా కూడా దాన్ని నమ్మరు. ఏ అట్లా కాదు, వారు చెప్పింది నిజం కాదు, వారు చెప్పేవన్నీ అసత్యాలే అని సత్యాన్ని కూడా కొట్టిపారేస్తూ ఉంటారు. దేవుణ్ణి కూడా అలనాడు అలానే చేసి ఉన్నారు. ఆయన ఎన్నో కార్యాలు చేసినాడు, నిరూపించుకున్నాడు. నేను తండ్రిని తండ్రి పంపిన కుమారుణ్ణి అని, నేను తప్ప మరొకరు లేరు అని ఆయన ఎన్నిసార్లు అద్భుత కార్యాలు ఉపమాన రీతిగా ఎన్నో చెప్పి ఉన్నాడు. కానీ మనుషులు సత్యాన్ని నమ్ముతలేరు. ఆయన ఒక సాధారణమైన మనిషిగా, ఒక మానవుడిగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. దానికి ఈ లోకంలో ఉన్న అనేక మంది ప్రజలు ఎన్నో రీతులుగా మాట్లాడుతూ ఉంటారు. అదే తెలియనటువంటి వారు సత్యాన్ని తోసిపుచ్చుతారు. నేనే సత్యము, జీవము, మార్గము అని ఆయన అన్నప్పుడు అది కూడా నమ్మలేరు. ఆయన అనేది ఏది? ఆయన మానవుడు. ఆయన అన్నంత మాత్రమే సత్యము, జీవం, మార్గము అవుతుందా అని నమ్మనటువంటి ప్రజలు ఎంతో మంది లోకంలో చూస్తూ ఉంటున్నాం. అలాంటి ప్రజల మధ్య దేవుడు మరి ఒక సేవకునిగా ఎన్నో రీతులుగా చేసి ఉంటున్నాడు. వాక్యాన్ని బోధించినాడు, సత్యాలను తెలియపరిచినాడు, దేవుని మాటలను ఆయన చెప్పి ఉన్నాడు. కానీ నమ్మలేదు ప్రజలు. కానీ స్వస్థతలు స్వస్థతలను చేసి ఉన్నాడు. చనిపోయిన లాజర్ను తిరిగి లేపినాడు. అంతేకాదు, చనిపోయినటువంటి బిడ్డలను జీవాన్నిచ్చి ఆయన లేపినా కూడా బయట ఉన్నటువంటి వ్యక్తులు నమ్మలేనటువంటి వారు. ఆ దినాలలో సత్యాన్ని గుర్తించినారు, ఈయననే దేవుడు అని నమ్మినారు. కానీ ఈ దినాలలో అనేకులు వ్యతిరేకిస్తూ ఉంటున్నారు, సత్యాన్ని గుర్తించుట లేరు. మానవులే ఈ రీతిగా ఉన్నప్పుడు వెనుకబడిపోయిన కులాలు ఏ రీతిగా ముందుకి నడిపించగలరు? వెనుకబడిపోయిన ఎంతో మంది బిడ్డలు, అటువంటి వారికి జీవనము లేక అన్నిటిలో వారిని వాడుకొనుచు వారిని త్రోసి పుచ్చితే దేవుడు ఎంతో రగిలిపోయి ఆయన ఉంటాడు. కనుక ప్రతి బిడ్డను ప్రేమించే వారిగా ఉండాలి. వారి అవసరతలను తీర్చేది దేవుడై ఉంటున్నాడు. ప్రతి ఒక్కరిని కనికరించాలి. మరి అంతగా కా పడి పడి ఎంతగా దుఃఖించినారో, చలించిపోయిన హృదయాలు ఎన్నో.
అసలైన వారికి చెల్లించలేదా? ఎన్నో బాధలు ఈ లోకం అన్న తర్వాత వారి తల్లిదండ్రులు అనవచ్చు, ఎంత చదువు చదివి ఉద్యోగం లేకుండా బ్రతుకుతూ ఉంటున్నారు, ఏం సంపాదించినారు, ఏం పెడుతున్నారు, తల్లిదండ్రులను ఏం చూస్తున్నారు అని వారి తల్లిదండ్రులు అనరా? అంటారు. ఎన్ని కష్టాలు పడుతున్నారో వారి యొక్క కష్టాన్ని గుర్తించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. అలాగనే దేవుణ్ణి నమ్మనటువంటి బిడ్డలు ఈరోజు ఎవరిని నమ్ముతలేరు. విశ్వాసాన్ని కోల్పోయే స్థితిలో ఉండకండి, విశ్వాసముగా ముందుకి సాగుడి. కనుక ఇక్కడ రాయబడినట్లుగా సత్యమైన సత్యమును సంత వీధిలో త్రోసివేయుట జరుగుతూ ఉంటున్నది. సత్యముగా పరిపాలించుట గాడి తప్పిపోయి అనేకులను ఇబ్బంది పాలు చేస్తూ ఉంటున్నారు. కనుక సత్యాన్ని సంత వీధిలో అమ్మి వేస్తూ ఉంటున్నారు. సత్యాన్ని ప్రేమిస్తలేరు, దాన్ని మార్చి వేస్తూ ఉంటున్నారు. నిజం మాట్లాడితే తప్పుగా వర్ణిస్తూ ఉంటారు. కనుక ఆయన పరిశుద్ధుడు, సత్యమైనది దేవునికి విరోధముగా చేసిన ప్రతి పాపమును ఆయన పరిశుద్ధుడు దేవునికి విరోధముగా చేసిన ప్రతి పాపము క్షమించమని ప్రభువు సన్నిధిలో వేడుకొనవలెను. క్షమో క్షమించుము ప్రభువా. ప్రతి పాపాలు చేస్తూ ఉంటారు, క్షమాపణ కోరరు. నేనెందుకు క్షమాపణ కోరాల, నాకు ఇంకా జీవితం ఉన్నది అంటూ ఉంటారు. ఆదిలోనే దేవుణ్ణి నువ్వు క్షమాపణ కోరిన ఎడల ప్రతి విషయంలో నిన్ను ప్రేమించే దేవుడై ఉంటున్నాడు, నిన్ను ఓదార్చే దేవుడై ఉంటున్నాడు. కనుక సత్యాన్ని సంతలోకి తీసుకెళ్ళకండి. రెండవ విషయాన్ని మనం చూస్తూ ఉన్నట్లయితే వాక్యపరముగా ఒక మనుషుడు తన తోడి మానవునికి విరోధముగా చేసిన తప్పిదము, ఒక మానవుడికి విరోధముగా చేసిన తప్పిదములను క్షమించమని ఆ మనుషుని వేడుకొనుట.
ఆ వ్యక్తికి మనం విరోధముగా తప్పిదములను చేసిన ఎడల మనం క్షమించమని అడుగుతూ ఉంటాం. ఎందుకంటే మనము చేసిన విరోధమైన తప్పు క్షమాపణ ద్వారానే అది ఇద్దరి మధ్య సమాధానము ఏర్పడుతూ ఉంటున్నది. మనము మనతోటి మానవుని పట్ల ప్రేమ కలిగి జీవించాలి. క్షమా స్వభావాన్ని కలిగి ఉండాలి. క్షమించే స్వభావము కలిగి ఉండాలి. చిన్నపిల్లలు ఇప్పుడు కూడా అంటూ ఉంటారు కదా, ఏదైనా ఒక చిన్న తప్పు చేస్తే సారీ క్షమించండి అంటూ ఉంటారు. పెద్దవాళ్ళు క్షమించి క్షమించని దేవుణ్ణి పదే పదే కోరుకుంటూ చేస్తూనే ఉంటారు. ఎక్కడ నీతి నిజాయతీ అనేది ఇంకా తెలుసుకునే వారిలో చాలా మంది ఉంటూ ఉంటారు. కనుక స్వభావమును కలిగి ఉండి, మంచి స్వభావమును కలిగి ఉండి, ఒక మాట చెప్పి మాట తప్పిదము చేసి ఇతరులను గాయపరచుకుడి. అందుకే ప్రభు అంటున్నాడు, క్షమాపణను గురించి చక్కగా ఆయన వర్ణించినాడు. నిజమే, దేవునికి ప్రతిదీ తెలుసు. నువ్వు తప్పు చేసి ఉన్నావా లేదా, నువ్వే వ్యతిరేకంగా ఇతరులను సత్యము మాట్లాడితే వ్యతిరేకిస్తూ ఉంటున్నావా, ఎక్కడ ఏమి జరిగిందని దేవుడు చూస్తూనే ఉంటున్నాడు. ప్రతి విషయంలోనూ ఆయన పరిశీలించేది, ఆయనే శోధించి నీ హృదయాన్ని పరిశీలిస్తూ ఆయన నీ అంతరంగములో ఉన్నటువంటి వాటిని ఆయన చూసే దేవుడై ఉంటున్నాడు. మన ప్రభు అంటున్నాడు, తనను తిట్టినటువంటి వారిని ప్రభు ఏమంటున్నాడు, నన్ను తిట్టినటువంటి వారిని, నన్ను దూషించిన వారిని, నన్ను వెలివేసిన వారిని, నన్ను అసహ్యించుకున్న వారిని నేను నేను క్షమించిన రీతిగా తండ్రి వీరేమి చేయుచున్నారో వీన్ని క్షమించము అని తండ్రిని వేడుకున్నాడు ప్రభు. ఆయనని ఎన్నో దూషించినారు, దేవుడని నమ్ముతలేరు, కుమారుడని నమ్ముతలేరు, దూషించినారు, బాధకు గురి చేసినారు.
అన్యాయంగా మాట్లాడినారు, ఉమ్మి వేసినారు, భరించినాడు. ఏమన్నాడు తండ్రితో? వీరేమి చేయుచున్నారు, వీరిని క్షమించు అని తండ్రిని వేడుకున్నాడు. చూడండి, మానవులు ఏ రీతిగా ఉంటున్నారో మనిషిని మనిషి నమ్మలేనటువంటి స్థాయిలో ఎదిగిపోతూ ఉంటున్నారు. వారి ముందు కంప్యూటర్ కూడా పనికిరాదండి. ఇప్పుడు కంప్యూటర్లు ఎక్కడ చూసినా కంప్యూటర్లే, కానీ దానికి మించిపోతూ ఉంటున్నారు ప్రతి ఒక్కరూ. మాటల్లో కానీ చేతల్లో కానీ ప్రతి విషయంలో కూడా భూమి ఏ విధముగా తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటున్నదో దానికంటే వేగముగా తిరుగుతూ ఉంటున్నారు. ప్రభు అంటున్నాడు, పగ తీర్చుకొనుట నీ పని కాదు, అది నా పని అని ప్రభువు సెలవిస్తూ ఉంటున్నాడు. దేవుడు సత్యాన్ని చూస్తూ ఉంటున్నాడు. ఎక్కడ ఏమి జరుగుతున్నదో ఆ పగ తీర్చుకున్నట నా వంతు అయి ఉంటున్నది. కనుక ఎక్కడైతే అన్యాయము అక్రమము జరుగుతూ ఉంటున్నదో దేవుడు తప్పకుండా దెబ్బ కొట్టే దేవుడు అయి ఉంటున్నాడు. కనుక నీవు నీ తోటి సహోదరుని ఎడల తప్పిదము చేసిన ఎడల వెంటనే క్షమాపణ కోరుము. తప్పిదము చేసిన ఎడల క్షమాపణ కోరుమని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నారు. మరి క్షమాపణ కోరుతూ ఉంటున్నామా? ఒకవేళ నీ తోటి ప్రార్థించువారు నీ మేలు కొరకై ప్రార్థించు వారితో ఏకీభవించి ప్రార్థిస్తూ ఉంటున్నామా? వారు ప్రార్థిస్తే ప్రార్థించినారు, నాకెందుకు అన్నట్లు ఉంటూ ఉంటున్నారా? ప్రార్థన ఎంతో ముఖ్యమైనటువంటిది. సమస్యలు సుడిగుండాల్లో మన జీవితాలు సుడిగుండాలు ఏ రీతిగా తిరుగుతూ ఉంటాయి ఆ రీతిగా మన యొక్క పరిస్థితులు సుడిగుండంలాగానే తిరుగుతూ ఉంటున్నాయి. కనుక సమస్యల చుట్టూ కనుక దేవుడు అంటున్నాడు, కీడు చేయుట మానుము, కీడు చేయువానికి మేలు చేయము. ఎంతో మంది కీడు తలపెడుతూ ఉంటున్నారు. కీడు చేసే వాళ్ళు అనేక మంది. ఒకరు బాగుంటే ఓర్చుకోరు, ఒకరు మంచి స్థితిలో ఉంటే సహించరు.
కనుక ఇవన్నీ లోకము తీరు, లోకము పోకడలు. మనం ఏ రీతిగా ఉన్నా, ఏ రీతిగా తిన్నా, ఏ వంటలు తిన్నా మనం పోయేది పైకి దేవుని దగ్గరికి మాత్రమే. మనం ఈ లోకంలో ఏది సాధించలేం, ఏది తీసుకెళ్ళలేం. కనుక మరి ఎన్నో రీతులుగా మనం చూసినట్లయితే నీ విరోధులు నిన్ను హింసించుతూ ఉందురు. నీకు విరోధముగా ఉన్నటువంటి వారు నిన్ను ఎంతగానో హింసిస్తా ఉంటారు. నిజమే, ఇది విరోధత్వాన్ని కలుగుతూ మనిషిని ఎన్నో విధాలుగా హింసిస్తూ హింసిస్తూనే ఉంటారు. ఇంకా చాలదన్నట్టు ఇంకా హింసిస్తూ ఉంటారు. అది సరైనటువంటిది కాదు. మనం మనము ఒప్పుకుంటే సరైనది కాదు అని అనుకుంటాం, కానీ దేవుడు చూస్తూనే ఉంటున్నాడు. నిన్ను ద్వేషించు వారిని క్షమించిన ఎడల, నిన్ను ద్వేషించినటువంటి వారు, నిన్ను దూషించినటువంటి వారు, నిన్ను హేళన చేసినటువంటి వారు దేవుణ్ణి క్షమించుము అంటూ ఉంటున్నాడు. మీరు క్షమించండి, దేవుడు మీ మీ పక్షాన పోరాడుతానంటూ ఉంటున్నాడు. అలాగే ఈ దినాలలో ఎంతో మంది బిడ్డలు పోరాడుతూ ఉంటున్నారు. అలయక సలయక సొమ్మసిల్లక వారి జీవితము కొరకు పోరాడుతూనే ఉంటున్నారు. ఒకరు కన్నీటితో, ఒకరు గర్భము ధరించిన వారు, ఒకరు ఏమి లేనటువంటి ఎన్నో ఎన్నో స్థితులు, అంటే వారికి విలువ లేకుండా చేస్తూ ఉంటున్నారు. అలాంటి స్థితిలో నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క బిడ్డని దేవుడు ఆశీర్వదించాల. ప్రతి ఒక్కరికి దేవుడు వారి మొరలు ఆలకించాలి. మన తప్పిదములు ప్రతిదీ దేవునికి అప్పగించాలి. మన పట్ల చేస్తున్న అన్యాయము, మన పట్ల చేస్తున్న అసూయలు ప్రతిదీ దేవుడు చూసుకుంటూ ఉంటున్నాడు. కనుకనే మంచి దినాలు, మంచి రోజులు మీకు వచ్చి త్వరగా మీ మీకు మంచి జరగాలని కోరుకుంటూ ఉంటున్నాం. కనుక ప్రతి ఒక్క బిడ్డ కూడా అసహనానికి గురి కాకుండా ప్రార్థనలతో ముందుకు కొనసాగుడి.
ఈ దినాల ఈ దినాలలో ఏమంతా మంచిగా జరగలేదు, ఎన్నో చేస్తూ ఉంటున్నారు. కానీ ఇష్టం లేనటువంటి వాటిని కొరకు వేగిర పడక దేవునికి సత్యముగా జీవించమని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక అలాంటి కృప దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన మా పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో మీరు మాతో మాట్లాడుతూ అనేక విషయములలో మీరు మాకు తోడై ఉంటూ అనేక రీతులుగా లోకంలో జరుగుతున్నటువంటి ఎన్నో సుడిగుండాల మధ్య మరి నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనములు, స్తోత్రములు ప్రభువా. సత్యము ఎక్కడ కూడా నా ప్రభువా హాని చేసే వారిగా ఉంటున్నారు నా తండ్రి. అలాంటి సత్యమును సంతలోకి తీసుకెళ్ళక సత్యముగా బోధిస్తూ సత్యమనే మాట్లాడమని సెలవిచ్చిన నా తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అనేక మంది బిడ్డలు ఎంతో మంది నా ప్రభువా చదువులు చదివినారు, ఉద్యోగాలు లేక ఎన్నో రీతులుగా పాటలు పడుతూ నా ప్రభువా వారి వైపు చూసినట్లయితే ఎంతో దుఃఖకరముగా ఉంటున్నది. కనుక ప్రభువా అటు వారిని అందరినీ కూడా మంచి అవకాశాన్ని వారికి దయచేయమని పెద్దలు పై అధికారులతో మాట్లాడి వారి హృదయాలతో నువ్వు కదిలించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రతి విషయాలలో మాకు మేము ప్రార్థించుకొనుట కాదు, కానీ ప్రభువా ఇతరుల కొరకు ప్రార్థించుటలో నా ప్రభువా ఎంతో మేలై ఉంటున్నది. కనుక అట్టి వారికి నా ప్రభువా సహాయము చేసి శుభమైన వార్తను తెలియజేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఎంతో మంది ప్రభు వెనుకబడిపోయినటువంటి వారు, పేదవారు ప్రభువా, నిరుద్యోగులు ఎన్నో రీతులుగా ప్రభువా కష్టాలు కడలిలో కన్నీటి బాధలలో దుఃఖిస్తూ ఉన్న ప్రతి ఒక్క బిడ్డ మొరను ఆలకించండి ప్రభా. వారి వైపు చూడండి నా ప్రభా. వారిని నా ప్రభా నీ చేతులకు అప్పగిస్తూ నా తండ్రి వారి సమస్యలను తీర్చండి ప్రభా. అలాగనే ప్రభా ఎంతో మంది నా ప్రభా రైతులు కూడా నా ప్రభా ఏ స్థితి లేకుండా నా ప్రభా ఎన్నో కష్టాలు గురి చేస్తూ ఎన్నో కష్టాలు పడుతూ సంపాదిస్తూ ఉంటున్నారు ప్రభా. వాననక నా ప్రభా, ఎండనక నా ప్రభా ఎన్నో రీతులుగా కష్టపడుతున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా ఆశీర్వదించండి. వారికి మంచి ఆయుర ఆరోగ్యములను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రతి విషయంలో మీరు తోడై ఉండండి ప్రభా. అనారోగ్య స్థితిలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను ముట్టి స్వస్థతను దయచేయండి ప్రభా. అటు వారిని జ్ఞాపకం చేసుకోమని ప్రతి కుటుంబంలోని సమస్యలను తొలగించి నా ప్రభా ఈ లోక ప్రపంచ విషయంలో నా తండ్రి నాయన పరిపాలన విషయంలో నా ప్రభువా ప్రతి ఒక్కరును నా ప్రభువా నువ్వు వారి హృదయంలో ఉండి నా ప్రభువా ఈ యొక్క ప్రపంచ పరిపాలన నడిపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఎక్కడ ఎక్కడ యుద్ధాలు జరుగుతున్నాయో ప్రభువా అటు వాటిని ఆపివేసి నీ యొక్క మహిమ ప్రభువా ఘనత నీ యొక్క సత్యమును ప్రభువా నాయన దయచేసి ప్రతి ఒక్కరిని అణిచివేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రభువా ఏ విధముగా సాతాను అల్లరి చేస్తూ ఉంటున్నదో ఈ లోకంలో ఎన్నో జీవితాలు ప్రభువా పాడైపోతూ ఉంటున్నాయో ప్రభువా అటు వాటి అన్నిటినీ ప్రభువా కట్టి నాయన నీ యొక్క విషయంలో ముందుకు కొనసాగించలాగన సహాయం చేయమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. విన్నటువంటి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోమని, ఇతరులకు షేర్ చేయమని మరొకసారి మీ అందరి కొరకు ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఆమేన్.